నమస్తే ఫ్రెండ్స్, మన ఏపీలోని దివ్యాంగులు చంద్రబాబు నాయుడు గారికి ఒక విన్నపాన్ని కామెంట్ రూపంలో పెట్టారు. ఆ విన్నపం ఏంటి, వాళ్ళ విన్నపంలో న్యాయం ఉందా లేదా, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి దీన్ని మనం చేరువేసే ప్రోగ్రాం చేద్దామండి. ఇంతకీ వాళ్ళు ఏమని వేడుకుంటున్నారు అవన్నీ నేను చెప్పే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి, ఎక్కువ మందికి రీచ్ అయింది అంతే. నమస్తే ఫ్రెండ్స్, మ్యాటర్లోకి వద్దాం. నా వీడియోకి ఒక దివ్యాంగుల సోదరుడు కామెంట్ పెట్టారు, సార్ దీన్ని మాత్రం కొంచెం మీ వీడియోలో అప్లోడ్ చేయండి అని. ఇందుకు ఆ మ్యాటర్ ఏంటంటే, ఆ సోదరుడు ఒకటే కోరుకుంటుండు, సార్ దివ్యాంగుల సదరన్ సర్టిఫికెట్లో పర్సంటేజీ పెట్టడం తప్పు ఒకటి. రెండోది, అందులో కూడా సదరన్ సర్టిఫికెట్లో not recommended అంటే పర్మనెంట్ అంగవైకల్యం ఉంది ఇతనికి అని ఉన్న సర్టిఫికెట్లో నలభై పర్సెంటేజ్ పెట్టడం ఇంకా తప్పు. అది ఎలాగో చూద్దామండి. అదేంటంటే ఫర్ ఎగ్జాంపుల్కి సుబ్బారావు గారు తీసుకుందామండి. సుబ్బారావు గారు అని ఒక దివ్యాంగుల్ని తీసుకుందామండి. అతని సదరన్ సర్టిఫికెట్లో పర్మనెంట్ అంగవైకల్యం అని ఉంది, not recommended southern certificate అని, అంటే అతనికి పర్మనెంట్ అంగవైకల్యం ఉంది. ఈ పర్మనెంట్ అంగవైకల్యం ఉన్న వాళ్ళకి మీరు పర్సంటేజీ పెట్టి పెన్షన్ రాకుండా చేస్తున్నారు, అవునా కదా? మరి పెన్షన్ రాకుండా చేశారు, బాగానే ఉంది. మరి అతనికి ఉన్న అంగవైకల్యాన్ని నిర్దిష్టమైన టైం పెట్టి గవర్నమెంట్ ఏమన్నా బాగు చేస్తుందా? చేయట్లేదు కదా. పైగా ఏజ్ పెరిగే కొద్దీ ఆ సోదరుడికి అంగవైకల్యం ఇంకా పెరుగుతూ ఉండిద్ది. మరి అతనికి సాయం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందా లేదా? ఉందా లేదా? ఇది దివ్యాంగులు అడిగేది. సో వాళ్ళు ఏమడుగుతున్నారంటే ఈ నలభై పర్సెంటేజ్ తప్పు, పర్మనెంట్ సర్టిఫికెట్ ఉన్న దివ్యాంగుల విషయంలో పర్సంటేజీలు పెట్టొద్దు, పర్సంటేజీలు మీరు పెట్టడం వలన ఆయన అంగవైకల్యం ఏమీ తగ్గట్లా, లేదా అతనికి అంగవైకల్యం నయం కావట్లేదు, పెన్షన్ రావట్లేదు. మరి అలాంటప్పుడు మీరు అతనికి అన్యాయం చేస్తున్నట్టే కదా, అతనికి అంగవైకల్యం ఇంకా పెరుగుతుంది కదా. సో పర్మనెంట్ సర్టిఫికెట్ ఉన్న దివ్యాంగులకు పర్సంటేజ్ పెట్టొద్దు, పెన్షన్స్ ఎంతో కొంత ఇవ్వండి, ఇది వాళ్ళు ఏడుకుంటుంది. మరి ఇది లాజికే కదా. లేదు మన పెన్షన్స్ ఇవ్వట్లా, మరి వాళ్ళకి మనం గవర్నమెంట్ నయం చేస్తే మంచిది, నయం చేయలేనప్పుడు ఎంతో కొంత పెన్షన్స్ వాళ్ళకి ఇవ్వాలనేది దివ్యాంగుల డిమాండ్. ఇంకొక డిమాండ్ ఏంటంటే టెంపరీ అంగవైకల్యం ఉంది కదా, అదే రికమెండెడ్ సదరన్ సర్టిఫికెట్ అని, అంటే వాళ్ళు టెంపరీ దివ్యాంగ అంగవైకల్యం ఉందని అర్థం. మరి అలాంటి వాళ్ళకి గవర్నమెంట్ ఏమన్నా నయం చేయగలుగుతుందా నిర్దిష్టమైన టైం పెట్టి? అది కూడా నయం చేయట్లేదు. సరే, వీళ్ళకంటే నయం చేసే స్కోప్ ఉండొచ్చు, టెంపరీ అంగవైకల్యం కాబట్టి ఏదో నయం చేయడానికి ట్రై చేయొచ్చు.
వీళ్ళని కూడా కొంచెం ఆలోచించండి. వీళ్ళని కూడా కొంచెం ఆలోచిస్తే మీకు మీ ఎలా బెటర్ ఉంటే అలా చేయండి. కానీ సదరన్ సర్టిఫికెట్లో పర్మనెంట్ అంగవైకల్యం అని ఉన్నప్పుడు అది పర్మనెంట్ అంగవైకల్యం పెరిగిద్దే కానీ తగ్గే స్కోపు లేనప్పుడు పెన్షన్స్ని ఎలా రద్దు చేస్తారు? ఇది వీళ్ళు అడిగే పాయింట్. మరి ఈ పాయింట్లో న్యాయం ఉందా లేదా? అందుకే వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని పాప చేతులు జోడించి వేడుకుంటున్నారు, సార్ కొంచెం మమ్మల్ని గమనించండి, ఇది అన్యాయం, ఇది అక్రమం, దారుణం, మేము దివ్యాంగులు, పర్మనెంట్ దివ్యాంగులు, పైగా వాళ్ళకి పెన్షన్స్ గత పది పదిహేను ఏళ్ళ నుంచి వస్తున్నాయి. టీడీపీ గవర్నమెంట్లోనే రెండు వేల పద్నాలుగులోనే ఇద్దరు ముగ్గురు డాక్టర్లు కలిసి వాళ్ళు సర్టిఫై చేశారు. మరి అలా చేసినప్పుడు వాళ్ళు అంతమంది కలిసి సర్టిఫికెట్ ఇచ్చినప్పుడు ఒక డాక్టర్ వచ్చి ఇద్దరు ముగ్గురు వచ్చో దీన్ని కాదు అంటే ఎలా కుదిరిద్ది? పోనీ వాళ్ళు అప్పటికన్నా ఇప్పుడు ఏమన్నా హుషారుగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతున్నారా? లేదు కదా. ఏజీ చేత, వృద్ధాప్యం చేత వాళ్ళకి మరి పనులు కూడా చేసుకోలేరు కదా. మరి అలాంటప్పుడు మీరు ఎలా తగ్గిస్తారు? లేదా అంగవైకల్యాన్ని తగ్గించండి, I mean అంగవైకల్యాన్ని బాగు చేయించండి. బాగు చేయలేక, పెన్షన్స్ ఇవ్వలేక, పైగా వాళ్ళకి అంగవైకల్యం వాళ్ళకి పెరిగిపోతూ ఉంటే ఏ లెక్కన పెన్షన్ తగ్గిస్తారు? ఇది వాళ్ళు అడిగేది. అందుకని వాళ్ళు అడిగేది ఏంటంటే పర్సంటేజ్ వద్దు, పర్మనెంట్ అంగవైకల్యం ఉన్న దివ్యాంగులకి పెన్షన్స్ ఇవ్వండి, ఇది మా రిక్వెస్ట్ సార్ అని చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నారు. ఇది కూడా నా రిక్వెస్ట్ సార్, కొంచెం దీన్ని గమనించండి. రెండో క్వశ్చన్ ఏంటంటే పర్మనెంట్ టెంపరీ అంగవైకల్యం ఉంది కదా, వాళ్ళ విషయంలో మాత్రం కొంచెం ఆలోచించండి. వాళ్ళకి గవర్నమెంట్ వైద్యం అన్నా చేయించండి, లేదా వాళ్ళ విషయంలో అన్నా కూడా కొంచెం ఆలోచించండి. ఇది ఫ్రెండ్స్ ఈ రోజున దివ్యాంగులు నాకు కామెంట్ పెట్టి సార్ ఈ కామెంట్ మీద వీడియో చేయండి అని వాళ్ళు నన్ను రిక్వెస్ట్ చేశారు. నిజంగా వీళ్ళు పెట్టిన కామెంట్లో న్యాయం కూడా ఉంది, ధర్మం కూడా ఉంది, నీతి కూడా ఉంది. అందుకని ప్రభుత్వం ఒకసారి పునరాలోచించి ఈ విషయం మీద కొంచెం మనసు పెడితే మంచిది అనేది నా విన్నపం సార్. నమస్తే ఫ్రెండ్స్. ఇది ఎక్కువ మందికి షేర్ మనకి వెళ్ళాలంటే కొంచెం లైకులు కొట్టండి. నమస్తే ఫ్రెండ్స్.